N45 news channel నందు పనిచేయుటకు రిపోర్టర్స్ కావలను. మా phone number 9000005078. Welcome to N45 news. Peddapalli జిల్లా బేటి బచావో బేటి పడావో అవగాహన కార్యక్రమం. విద్యార్థులు స్వయం సంరక్షణ విద్యలపై దృష్టి సారించాలని మహిళా సాధికారత కేంద్రం gender specialist Sucharitha, financial literacy సంధ్య అన్నారు. మహిళా సాధికారత కేంద్రం ఆధ్వర్యంలో పెద్ద కల్వలలోని నోబెల్ పాఠశాలలో శనివారం జరిగిన కార్యక్రమంలో విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బేటి బచావో బేటి పడావో పేరుతో కేంద్ర ప్రభుత్వం అమ్మాయిల భవిష్యత్తు, విద్యా రక్షణ అంశాలపై అధిక ప్రాధాన్యతను ఇస్తుందన్నారు. లింగ వివక్షత, భ్రూణ హత్యలు, బాల్య వివాహాలు, హెల్ప్ లైన్ నంబర్ 181, 100, 1098, 14567, 155209, పోషక ఆహార విలువలు, PC PNDT, POCSO, DV చట్టం, సఖీ సేవలు వంటి వాటిపై అవగాహన కల్పించారు. ప్రభుత్వ పథకాలు, స్కిల్ డెవలప్మెంట్ ప్రాముఖ్యతపై పలు సూచనలు, సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు ఎర్రోజు మోహన్ రాజా, కరెస్పాండెంట్ ప్రణీత, ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు, మహిళలు పాల్గొన్నారు.